అధిపతి యెహోవా సెలవు ఇచ్చినదేమనగా, యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో జీవించినంత కాలము దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకొనవలెను. క్రైస్తవులమైన మనము ఎవరైతే యెహోవా నామములో, యేసుక్రీస్తు నామములో ఎవరైతే దేవుని నమ్ముకొని దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్నామో వాళ్ళందరూ కూడా దేవుని భయం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే ఆయన భయము, ఆయన యందు భక్తి మనకు ఆశీర్వాదము. ఆయన యందు భయము, ఆయన యందు భక్తి మనకు ఆశీర్వాదము. యెహోవా యందు భయభక్తులు గలవారు ఆశీర్వాదం పొందుదురు, ఆస్తికర్తలు అవుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. నిజముగా మనకు భక్తి ఉండేది కానీ భయం ఉండదు. భక్తి ఆదివారం వెళ్తాము, క్రమకొడుకులకి వెళ్తాము, ఏదో దేవుని సన్నిధిలో మొరపెడతాం, కానీ మన జీవితంలో భయం లేని బ్రతుకు బ్రతుకుతూ ఉంటాము ఎవరమైనా కానీ. అది నీకు తెలుసు, నాకు తెలుసు, మనందరూ తెలుసు. వ్యక్తిగతంగా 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 చూసేది దేవుడే. నిన్ను నన్ను చూచుచున్న దేవుడు, మనందరినీ గమనిస్తున్న దేవుడు, మనందరి పట్ల ఆలోచన కలిగిన దేవుడు. నీ తల్లి అయినా మరచునేమో కానీ, నీ తండ్రి అయినా మరచునేమో కానీ, నేను నిన్ను మరువను అన్న దేవుడు. ప్రేమన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి మీరు ఆస్తికర్తలుగా వర్ధిల్లండి, ఆశీర్వదించబడండి. దేవుని యందు భయభక్తి రెండు ఉండాలా, భయం ఉండాలా, భక్తి ఉండాలా. క్రైస్తవులకి ఇది ఒక నిబంధన. ఆయన నిబంధనలో పాలిభాగస్తులు అంటే ఆయన యందు భయభక్తి కలిగి ఉండి నడుచుకోవాలా. దేవుని యొక్క ప్రేమపూర్వకంగా ఈ మాటలు చెప్పుచున్నాం.